హలో అండి, ప్రతి మహిళకు వెల్లుల్లిపాయలు ఉలవడానికైతే చాలా కష్టం. ఇదే ఒక పని ఒక లాగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఉదయం ఏ హడావిడి లేకుండా ఉంటుంది. ఎన్ని కేజీలు వెల్లుల్లి అయితే ఒక నిమిషంలో ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక హాఫ్ కిలో అయితే తీసుకున్నాను. తర్వాత అయితే చపాతీ స్టిక్ ఉంటుందని ఇలా అయితే కొట్టుకోండి. ఇలా అయితే కొట్టుకున్న తర్వాత పైన పొట్టు ఉంటుందని పైన పొట్టు అంతా ఇలా తీసుకోండి. పైన పొట్టు సపరేట్గా ఇలా తీసుకోండి. చూడండి, ఇదైతే సపరేట్ చేసుకోండి. ఇదైతే మనకు ఉపయోగపడుతుంది. ఒక ప్లేట్లో వేసి పెట్టండి. ఇదైతే ఇలా అయితే ఇప్పుడు క్లీన్ చేసుకోండి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి, ఇదైతే మనకి శుక్రవారం మంగళవారం ఇంటికి ధూపం వేస్తాం దాన్ని, అప్పుడు ఈ పొట్టు వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ఇప్పుడు సంచి ఉంటే తీసుకోండి, ఏదైనా క్లాత్ సంచి ఉంటుందని సంచి తీసుకోండి. సంచి తీసుకున్న తర్వాత వెల్లుల్లి ఉంటుందని సంచిలో వేసుకోండి. ఇప్పుడు సంచిలో వేసుకున్న తర్వాత సాల్ట్ అయితే ఒక స్పూన్ తీసుకోండి. ఇప్పుడైతే సాల్ట్ తీసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ తీసుకోండి. సాల్ట్ తీసుకున్న తర్వాత గోధుమ పిండి అయితే ఒక 2 స్పూన్ తీసుకున్నాను. గోధుమ పిండి ఇప్పుడు వేసుకోండి. ఇప్పుడు గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఈ సంచి అయితే ఇలా ముడి వేసుకోండి. ఇలా అయితే ముడి వేసుకొని చూడండి, ఇలా మనము బట్టలు ఉతుకుతాం దాన్ని అలా అయితే ఉతకండి. పైనకి ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అలా అనండి. చూడండి, ఇలా అనండి, ఎట్లా బట్టలు ఉతుకుతాం దాన్ని అలా అయితే అనుకోండి. ఇలా అనుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే ఎంత బాగా అయిందో ఇలా అయితే అనుకోండి. ఇప్పుడు ఇలా అనుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఇలా అయితే జల్లించుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా జల్లించుకోండి. చూడండి, పిండి సపరేట్ అయిపోతుంది. ఇలాంటి గిన్నె తీసుకొని ఇలా జల్లించుకోండి. తర్వాత అయితే ఒక ప్లేట్లో అయితే తీసుకోండి. చూడండి, పిండి సపరేట్ అయిపోయి వెల్లుల్లి సపరేట్ అయిపోయేదాన్ని చూడండి. ఇప్పుడైతే ఎండలో అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఎండలో పెట్టుకోవాలి. ఎండలో అయితే ఒక 10 నిమిషాలు అయితే పెట్టండి. కొంచెం కొబ్బరి నూనె కొంచెం అప్లై చేసి ఎండలో పెట్టండి. ఒక 10 నిమిషాలు అయితే ఎండలో పెట్టండి. ఎండలో పెట్టిన తర్వాత చూడండి, వెల్లుల్లి పొట్టు అయితే ఈజీగా ఎంత సులువుగా వచ్చేసా చూడండి. ఇప్పుడు చాట తీసుకొని ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ఒక 10 నిమిషాలు అయితే క్లీన్ అయిపోయింది చూడండి. ఎన్ని కేజీలు వెల్లుల్లి అయితే కూడా హోటల్లో ఎక్కువగా ఉపయోగిస్తారు, అల్లం పేస్ట్కి ఎక్కువగా ఉపయోగిస్తాం దాన్ని. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఎంత బాగా అయితే పొట్టు వచ్చిందో చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో అందుబాటులో వస్తుంది. నేను ఎప్పుడు వీడియో పెట్టినా.
చూడండి, ఇప్పుడైతే ఎంత బాగా అయితే క్లీన్ అయిపోయిందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Please and like and subscribe. Bye friends, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. See you.